అందరికీ నమస్కారం. నేనైతే ఈరోజు నువ్వుల లడ్డు చేస్తున్నాను. ఈ లడ్డు అయితే చాలా ఈజీ చేసుకోవడము. ఇంట్లో ఉండే వస్తువులతోనే. నువ్వులతో ఒక్కటే చేస్తే వేడి చేస్తుందని నేను కొన్ని పప్పులు యాడ్ చేశాను. వేరుశనగ పప్పులు, అవిసె గింజలు ఈ రెండు యాడ్ చేశాను. నువ్వులు ఒక కప్పు తీసుకుంటే అరకప్పు వేరుశనగ గుండ్లు, అరకప్పు అవిసె గింజలు తీసుకున్నాను. అన్నిటినీ సిమ్లో పెట్టి రోస్ట్ చేసుకున్నాను. మాడకుండా వేయించుకోవాలి, లేదంటే మనకి లడ్డూలు చేదొచ్చేస్తుంది. సో నువ్వులు ఒక కప్పు, శనక్కాయ పప్పులు అరకప్పు, అవిసె గింజలు అరకప్పు తీసుకుంటే మొత్తం 2 కప్పులు అయింది. దానికి ఒక కప్పు బెల్లం తీసుకున్నాను, కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు మిక్సీ జార్లో 4 ఏలక్కాయలు వేసుకొని 1 by 1 అన్ని రకాల పప్పులు వేసుకున్నాను. శనక్కాయ పప్పులు, అవిసె గింజలు వేసుకొని ఫస్ట్ ఒక ట్రిప్ తిప్పాను. ఆ తర్వాత నూగులు వేసుకొని మళ్ళీ తిప్పాను. సో అవంతా కొంచెం పౌడర్ లాగా అయిపోయింది. ఆ తర్వాత బెల్లం యాడ్ చేశాను నేను. ఫస్టే బెల్లం వేసేసామంటే అన్నీ మిక్స్ అయిపోయి సరిగ్గా మెదగదు మనకి, నూక నూకగా ఉంటుంది, మెత్తగా రాదు పొడి మనకి. సో ఫస్ట్ అయితే పప్పులు అన్నీ వేసుకొని నేను మిక్సీ పట్టేశాను. అదంతా ఒకసారి బాగా గ్రైండ్ అయిందా లేదా చెక్ చేసుకొని ఆ తర్వాత మనం బెల్లం యాడ్ చేసుకోవాలి. నేనైతే పప్పులు 1 by 1 వేసుకొని గ్రైండ్ చేసుకునేసాను. ఫస్ట్ అయితే వేరుశెనగ గుండ్లు, అవిసె గింజలు వేసుకొని గ్రైండ్ చేసుకున్నాను. ఆ తర్వాత నూగులు వేసాను. ఎందుకంటే వేరుశెనగ గుండ్లు కొంచెం గ్రైండ్ అవ్వదు, ఇవంతా వేసామంటే అవి అట్లే నిలిచిపోతుంది. సో ఇదంతా మిక్సీ పట్టిన తర్వాత దీంట్లో బెల్లం యాడ్ చేసుకోవాలి. మీరు ఈ రెండు మొత్తం కలిపి 2 కప్పులు పప్పులకి 1 కప్పు బెల్లం తీసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ నూగులు వేయంగానే ఆయిల్ రిలీజ్ అయింది మనకి. సో అవంతా దగ్గరకు వచ్చేసింది. ఇంకా బెల్లం వేసేసరికి ఇంకా దగ్గరకు వచ్చేస్తుంది. నెక్స్ట్ బెల్లం మీ దగ్గర గడ్డగా ఉంటే దాన్ని తురిమన్నా పెట్టుకోండి, లేదంటే పొడి చేసన్నా పెట్టుకోండి. నేను ఆల్రెడీ బెల్లాన్ని పొడి చేసి పెట్టుకున్నాను. అదొక కప్పు వేస్తున్నాను. ఒక కప్పు కరెక్ట్గా సరిపోతుంది స్వీటు. ఒక కప్పు బెల్లం వేసి మిక్సీ పట్టామంటే మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే సరిగ్గా గ్రైండ్ అవ్వదు, కలవదు అవంతా. మళ్ళీ మిక్సీ పట్టామంటే అన్నీ కలిసిపోతుంది, దగ్గరకు వచ్చేస్తుంది. మనకి బెల్లం కూడా వేయడం వల్ల బాగా అవంతా ఒక గమ్ లాగా వచ్చేస్తుంది. మనం ఏ ఆయిల్ కానీ ఏ గీ కానీ వాడాల్సిన పని ఉండదు, దాంట్లోనే ఆయిల్ రిలీజ్ అవుతుంది కాబట్టి నేను మధ్య మధ్యలో కలుపుతా బెల్లం వేసి మళ్ళీ మిక్సీ పట్టాను. మిక్సీ పట్టిన తర్వాత వాటినంతా తిరిగి ఒక ప్లేట్లోకి తీసుకునేసి ఇంకా మనం లడ్డూలు చేసుకోవడమే. చూసారా, మిక్సీ పట్టిన తర్వాత ఆల్రెడీ బెల్లం వేసాము, అది వేయంగానే బాగా దగ్గరకు వచ్చేసింది. ఇంకా లడ్డూలు ఈజీగా వచ్చేస్తుంది మనకి. మనమైతే ఏదన్నా క్వాంటిటీ కొంచెం ఏది తగ్గించినా ఏది పెంచినా కూడా మనకి టేస్ట్ మారిపోతుంది. నేను చేసినట్టు ఒక కప్పు నువ్వులకి అరకప్పు వేరుశనగ గుండ్లు, అరకప్పు ఫ్లాక్స్ సీడ్స్ తీసుకోండి, కరెక్ట్గా ఉంటుంది టేస్ట్. నేనైతే ఇంకొక ప్లేట్లోకి తీసుకుంటా ఉన్నాను. ఇంక ఇవి లడ్డూలు చుట్టడానికి కరెక్ట్గా ఉంటుంది. కాకపోతే నేను ఒక్క రవ్వ ఒక స్పూను గీ కలిపాను పైన, చేతికి అంటుకోకుండా వస్తుందనేసి.
కొంచెం గీ పైన చేతికి రాసుకొని ఇంకా లడ్డూలు తయారు చేస్తున్నాను. నేను లడ్డూలు చేసేటప్పుడే మా పాప రెడీగా ఉంది తినడానికి. లడ్డూలు ఎప్పుడు చేసినా చాలా ఇష్టంగా తింటుంది మా పాప. నేనే రోజుకొక్కటి తినమని చెప్తాను, మళ్ళీ వేడి చేస్తుంది అనేసి. బట్ ఇవైతే ఆడవాళ్ళకి చాలా ముఖ్యం, రోజుకొకటి ఖచ్చితంగా తినాలి. చూశారు కదా, ఎంతో సింపుల్గా అయిపోయింది. మనం పప్పులు వేయించుకోవడానికే మనకు ఒక 5 మినిట్స్ టైం పడుతుంది, కానీ మిక్సీ వేయడం, లడ్డూలు చేయడం ప్రాసెస్ అంతా చాలా ఈజీ. తట్టలో వేసుకున్న తర్వాత చేత్తో ఒకసారి మొత్తం బాగా కలుపుకొని లడ్డూలు చేసుకోవాలి. నేను జస్ట్ ఒక స్పూన్ గీ వేసాను, వేయకపోయినా పర్లేదు, అంటుకోకుండా ఉంటుందని వేసాను నేను. లడ్డూలు మనకి ఈజీగానే వచ్చేస్తుంది. సో ఇప్పుడైతే లడ్డూలు చేసి ఒక 5 మినిట్స్ ఆరనిచ్చి డబ్బాలో స్టోర్ చేసుకున్నారంటే 1 వీక్ 10 డేస్ వరకు ఉంటుంది. నేనైతే ఎవ్రీ 10 డేస్కి 1 టైం చేస్తాను ఈ లడ్డూల్ని. మా పాప నేను ఖచ్చితంగా డైలీ ఒక లడ్డు తింటాము. ఆడవాళ్ళకి చాలా ముఖ్యం, ఎముకలకి, బలానికి, రక్తహీనతకి ఎంతో మంచిది లడ్డూలు. బెల్లం ఉండడం వల్ల ఐరన్ క్వాంటిటీ పెరుగుతుంది. లడ్డూ చూసారా, చాలా ఈజీగా వచ్చేస్తుంది. సో ఇంతేనండి, లడ్డూ చేయడం చాలా ఈజీ. ఖచ్చితంగా ఈ లడ్డూలు చేసుకొని అయితే తినాలి అందరూ. చాలా సింపుల్ చూసారా, నాకైతే మొత్తం కలిపి హాఫ్ అన్ అవర్ టైం పట్టింది అంతే ఈ లడ్డూలు చేయడానికి. ఈజీగా అయిపోతుంది. మనకు ఒక స్నాక్ ఐటెం ఎప్పుడూ ఇంట్లో ఉంటుంది. ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఈ లడ్డూ తీసుకొని తినచ్చు కదా. మనం బయట నుంచి స్వీట్స్ తెచ్చుకొని వాటిలో వేసే షుగరు అది ఇది తిని హెల్త్ పాడు చేసుకోవడం కంటే ఇంట్లోనే ఇలాగ హెల్తీగా చేసుకొని ఇంట్లో ఉన్న వస్తువులతో మనం తినచ్చు. నా వీడియో మీకు నచ్చిందంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. లడ్డూలు మీరు చేశాక ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.